మొదటి యూస్ఫుల్ టిప్, ప్రెషర్ కుక్కర్లో పప్పును ఇలా ఉడికించుకునే ముందు నానబెట్టుకోవాల్సిన అవసరం లేకుండానే ఇలా ప్రెషర్ కుక్కర్లో రెండు మూడు సార్లు పప్పును కడిగి వేసుకోవాలి. నేను ఇక్కడ గోంగూర పప్పును చేస్తున్నాను కాబట్టి దీంట్లోనే ఇలా గోంగూరను, పచ్చిమిర్చి, ఆనియన్స్ని అన్నీ వేసినాక ఇలా కొన్ని వాటర్ని కూడా వేసుకోవాలి. దీంట్లోకి పసుపును వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకోండి. ఇప్పుడు మనము ఆయిల్ని ఇలా కొద్దిగా వేయటం వలన పప్పు నానబెట్టుకోకుండానే ఇలా ప్రెషర్ కుక్కర్లో పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. ప్రెషర్ కుక్కర్లో మనము ఏది ఉడికించుకున్నా కానీ విజిల్ వచ్చేటప్పుడు ప్రెషర్ కుక్కర్ యొక్క మూత పైన అంతా కూడా పడుతుంది కదండి. అలా పడకుండా ఉండాలంటే ఇలా మనము గ్యాస్కెట్ని తీసేసి గ్యాస్కెట్ వేసిన లోపల అలాగే ప్రెషర్ కుక్కర్ యొక్క మూతకు ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఆయిల్ని కొద్దిగా అప్లై చేయండి. అలాగే గ్యాస్కెట్ చుట్టూ కూడా ఆయిల్ని అప్లై చేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో మనము ఉడికించుకున్న దానికి పై వైపున ఎక్కడి వరకైతే ఇలా ఖాళీగా ఉందో అక్కడ కొద్దిగా ఆయిల్ని అప్లై చేయటం వలన మనము ఉడికించుకునేవనేవి ప్రెషర్ కుక్కర్ యొక్క మూత పై భాగానికి రాకుండా ఉంటాయి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ని ఇలా స్టవ్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టినా సరేనండి. చూసారు కదండి, విజిల్స్ వచ్చినా కూడా ఒక్క చుక్క కూడా ఇలా మూత పైభాగానికి రాకుండా ఉంటుంది. విజిల్ అంతా వెళ్ళిపోయిన తర్వాత పప్పు ఎలా ఉడికిందో చూడండి. మనము పప్పును ఇలా హాఫ్ అన్ అవర్ కానీ టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకోకుండానే డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్లో అప్పుడే ఉడికించుకున్నామనుకోండి, పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికిపోతుంది. పప్పు గుత్తితో కూడా రుబ్బాల్సిన పని ఉండదండి. పై భాగానికి కూడా ఆయిల్ని అప్లై చేయటం వలన పైకి రాకుండా ఇలా పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. సరుకులు తెచ్చుకున్నాక మిగిలినవి ఇలా కవర్లోనే ఉన్నాయనుకోండి, అవి మెత్తబడటం కానీ పురుగు పట్టడం లాంటివి జరుగుతాయి. ముందుగా ఈ కవర్ని ఇలా లెవెల్గా కట్ చేసి కవర్లో వెనుక భాగాన ఇలా రెండింటిని మనము ఒకే దగ్గరికి మలుచుకోవాలి. కవర్ని ఇలా ముందు భాగానికి మార్చుకొని మనము రౌండ్గా చిన్నగా మలుచుకోవాలి. కవర్లో సరుకులు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు మలుచుకొని వెనుక భాగాన మలిచినవి ఉన్నాయి కదండి, వాటిని బయటకి ఇలా అనేసామనుకోండి, అక్కడ ముడిపడిన విధంగా ఉంటుంది కాబట్టి దాంట్లోకి గాలి పోకుండా, దానిలో ఉన్న సరుకులు కింద పడిపోకుండా ఇలా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. వంట చేస్తున్న సమయంలో ఇలా బొబ్బలు కానీ కాలిన గాయాలంటారు కదండి, అలా వచ్చినప్పుడు ఇలా ఐస్ క్యూబ్ని తీసుకొని ఆ ప్లేస్లో ఇలా కొద్దిసేపు మనము అప్లై చేసామనుకోండి, అక్కడ మచ్చ కానీ లేదా బొబ్బే అనేది రాకుండా ఉంటుంది. లేదా కొద్దిగా మన ఇంట్లో ఉండే నెయ్యిని అప్లై చేసినా కూడా అక్కడ చల్లగా అనిపించడం కానీ రాకుండా మనకి ఉపశమనం అనేది లభిస్తుంది.
బొబ్బ
ఫోన్ ఛార్జింగ్ వైర్లు ఉంటాయి కదండి, ఇలా మనము ప్రతిరోజు ఛార్జింగ్ వైర్ పెట్టడం వలన అక్కడ బెండ్ అయి వైర్ అనేది కట్ అయిపోతుంది. దానికి మనము ప్లాస్టర్ని కానీ ఇలా వైర్ని కానీ చుట్టడం లాంటివి జరుగుతాయి కదా. ఈ ఛార్జింగ్ వైర్ అనేది పాడవకుండా ఉండాలంటే పెన్ రిఫిల్లో కొన్నిటికి ఇలాంటి స్ప్రింగ్ వస్తుంది కదండి, ఆ స్ప్రింగ్ని తీసుకొని నైఫ్తో కానీ సీజర్తో కానీ పైన ఉన్న స్ప్రింగ్ని కొద్దిగా లూజ్గా చేయడం, అలాగే కింది భాగాన ఉన్న స్ప్రింగ్ని కూడా కొద్దిగా లూజ్ చేసి అప్పుడు మనము ఎక్కడైతే వైర్ బెండ్ అవుతుందో ఆ ప్లేస్లో ఈ స్ప్రింగును చుట్టేసేయాలి. చూడండి, ఇక్కడ స్ప్రింగ్ వేయటం వలన వైర్ అనేది ఇక్కడ బెండ్ కాకుండా ఉంటుంది. ఈ చార్జర్తో మీకు ఫోన్ పెట్టి చూపిస్తాను చూడండి. మనము ఫోన్ని ఎలా పెట్టినా కూడా వైర్ అనేది బెండ్ కాకుండా చాలా రోజుల పాటు ఇలా ఒరిజినల్ చార్జర్ని మనము యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఇలా చాలా రకాల షాపింగ్ మాల్ బ్యాగ్స్ కానీ కవర్స్ ఉంటాయి కదండి, అలాగే పెట్టేసామనుకోండి స్పేస్ ఎక్కువగా తీసుకోవటమే కాకుండా చూడడానికి కూడా అంత అందంగా కనిపించదు. ఈ కవర్ను ఇలా పొడవులో రెండుగా మలుచుకోవాలండి. ఇలా సమానంగా మలుచుకున్నాక కింది వైపు నుంచి ఇలా సమోసా షేప్ ఆకారంలో చివరి వరకు మలుచుకొని రావాలి. ఆ తర్వాత ఇలా హ్యాండిల్స్ని మాత్రం మనము ఈ సమోసా షేప్ ఆకారంలో మలుచుకున్నాం కదండి, దాంట్లో వీటిని పెట్టేసేయాలి. ఇలా చేయడం వలన కవర్స్ కానీ షాపింగ్ మాల్స్ బ్యాగ్స్ అనేవి మనము ఎక్కడ పెట్టినా కూడా చాలా నీట్గా అందంగా కనిపించడమే కాకుండా స్పేస్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. మన ఇంట్లో తుప్పు పట్టిన సీజర్స్ కానీ నైఫ్స్ ఉంటాయి కదండి, వాటికి ఉండే సిలుము అనేది త్వరగా పోవాలంటే ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా అండి, దాంతో బాగా అప్లై చేసామనుకోండి తుప్పు పోవటమే కాకుండా ఈ నైఫ్ కానీ సీజర్ అనేది షార్ప్నెస్లోకి వచ్చేసాయి. ఇక్కడ మీకు చాలా ఉన్న పేపర్స్ని కూడా కట్ చేసి చూపించాను. ఒక బౌల్లోకి కొన్ని హాట్ వాటర్ని తీసుకొని కొద్దిగా సాల్ట్ను వేసినాక టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, ఆ టూత్ బ్రష్లు అన్నిటినీ కూడా ఈ హాట్ వాటర్లో వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. ఇలా చేయటం వలన టూత్ బ్రష్లు అనేవి మళ్ళీ సాఫ్ట్నెస్లోకి వస్తాయి. ఒక చిన్న గాజు బౌల్ని కానీ లేదా ఏదైనా ఒక చిన్న పాత్రను తీసుకున్నాక వంట సోడా ఉంటుంది కదండి, టూ టీ స్పూన్స్ వరకు వేసి దీనిని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, పులిసిన వాసన కానీ ఏదైనా ఫ్రిడ్జ్లో నుంచి బ్యాడ్ స్మెల్ వచ్చిందనుకోండి అది రాకుండా ఉంటుంది. ప్రెషర్ కుక్కర్లో పెరుగు తోడు ఎలా పెట్టుకోవాలి అంటే ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఇలా పాలను ఒక పొంగు కానీ రెండు పొంగులు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. ఇవి ప్రొద్దటి పాలండి, మిగిలిన పాలతో నేను ఇక్కడ పెరుగు తోడు పెట్టేస్తున్నాను. పల్చటి పాలతో కూడా గట్టి పెరుగు తయారు కావాలి అంటే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఇలా మిగిలిన పాలలో కూడా నేను ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనము పాలను స్పూన్తో బాగా కలుపుకోవాలండి. ఇలా కలపటం వలన మనకి గట్టి పెరుగు అనేది వస్తుంది.
సిక్స్టీ సెకండ్స్ పాటు ఇక్కడ బాగా కలిపేశాను.
ఆ తర్వాత స్టవ్ని కూడా ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మట్టి పాత్రను తీసుకున్నానండి, వాడినదే. కావాలంటే మీరు స్టీల్ పాత్రను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెరుగును తీసుకొని టూ టీ స్పూన్స్ వరకు వేయాలి. మనమైతే మామూలుగా తోడు పెట్టుకుంటే హాఫ్ టీ స్పూన్ కానీ వన్ టీ స్పూన్ వేసుకుంటాం కదండి. పెరుగు చాలా త్వరగా తోడుకోవాలంటే ఇలా నిండగా టూ టీ స్పూన్స్ వరకు పెరుగును వేసి ఏ బౌల్ అయితే తీసుకుంటున్నామో ఆ బౌల్ అంతా కూడా ఇలా చుట్టూ అప్లై చేయండి. పెరుగు తోడు పెట్టినప్పుడు పాలనేవి ఇలా గోరువెచ్చగా మాత్రమే ఉండాలండి, వేడిగా ఉండకూడదు. మామూలుగా మనము రోజు ఎలా పెడతామో అలాగే ఉంటే సరిపోతుంది. ఇలా తోడు పెట్టిన దాంట్లోకి ఈ పాలన్నిటిని కూడా వేసేయాలి. ఇక్కడ మూతను కూడా ఇలా మట్టిదే పెట్టేశానండి. ఒకవేళ మీ దగ్గర మట్టి పాత్రది లేకపోతే మీరు స్టీల్దైనా వాడచ్చను కదా, స్టీల్ క్యాప్ని కానీ లేదా ఫాయిల్ పేపర్ని కానీ పెట్టేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో ఇలా కొన్ని వాటర్ని మాత్రమే వేసుకోండి. ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని వేసినాక పెరుగు తోడు పెట్టిన పాత్రను ఈ ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవాలి. ఈ మట్టి పాత్ర యొక్క క్యాప్ అనేది ఇలా పొడుగా ఉండటం వలన ప్రెషర్ కుక్కర్ యొక్క క్యాప్ అనేది సరిగా పట్టదు కదండి. దీన్ని ఇలా రివర్స్లో పెట్టేశాను. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్ యొక్క మూతను పెట్టేసుకొని ప్రెషర్ కుక్కర్ యొక్క విజిల్ మాత్రం పెట్టకూడదండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ పైన ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో మాత్రమే వేడి చేయాలి. ఇలా ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత వేడి పూర్తిగా పోయిన తర్వాతనే మనము ఈ ప్రెషర్ కుక్కర్ యొక్క మూతను తీసేయండి. ప్రెషర్ కుక్కర్లో నుంచి ఈ పాత్రను మనము బయటకి తీసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత క్యాప్ను తీసి చూడండి. ఇలా ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి పెరుగు అనేది ఇలా గడ్డలాగా గట్టిగా తయారవుతుందండి. మీకు ఇంకా గడ్డలాగా తయారు కావాలంటే డీప్ ఫ్రిడ్జ్లో కానీ మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఇంకా పూర్తిగా తయారవుతుంది. చూసారు కదండి, నేను ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్లోనే గడ్డ లాంటి పెరుగు అనేది తయారు చేశాను. ఇంట్లో అర్జెంటుగా మనకి పెరుగు కావాలన్నప్పుడు ఇలా ప్రెషర్ కుక్కర్లో తయారు చేసుకోవచ్చు. మనము ఎప్పుడు పెరుగు తోడు పెట్టినా మామూలుగా పెట్టుకున్నప్పుడు తోడు పెట్టిన తర్వాత ఫోర్ ఫైవ్ అవర్స్ బయట అలాగే ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, అది కూడా గడ్డ లాంటి పెరుగు తయారవుతుంది. ఇంకా త్వరగా పెరుగు తోడుకోవాలంటే మీరు హాట్ బాక్స్లో కూడా పెరుగును తోడు పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఇలా గడ్డ లాంటి పెరుగు అప్పటికప్పుడు తయారు చేసుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవ్వండి. పాలు పల్చగా ఉన్నా సరేనండి, మనము వాటర్ ఎన్ని కలిపినా కూడా ఇలా చిక్కగా గడ్డలాంటి పెరుగు తయారు కావాలంటే ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి.
మాప్ స్టిక్ కానీ లేదా వైపర్ స్టిక్ని తీసుకొని ఇలా వెనుక భాగాన ఒక సాక్స్ను వేసి అది ఊడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టిక్తో ఇలా ఫ్లోర్ పైన ఉన్న ఈ గోడని మనము చీపురు కట్టతో సరిగా క్లీన్ చేయలేం, కానీ ఇలాంటి సాక్స్తో క్లీన్ చేసామనుకోండి ఎలాంటి డస్ట్ అయినా ఈజీగా తొలగిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న స్పేస్లో మనము ఈ స్టిక్తో క్లీన్ చేసామనుకోండి మన పని అనేది చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో ఉండే ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్లో ఇలా ఒకేసారి స్టిక్తో క్లీన్ చేసుకున్నామనుకోండి ఇల్లు కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. వెల్లుల్లి రెబ్బలను కొద్దిగా హీట్ చేసిన తరువాత ఇలాంటి ఏదైనా చిన్న కటోరీ ఉంటుంది కదండి, దాన్ని కింది భాగాన పెట్టేసి ఇలా గట్టిగా చేత్తో ప్రెస్ చేసామనుకోండి ఈ వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా చాలా ఈజీగా సపరేట్ అయిపోతాయి. మన ఇంట్లో ఇలాంటి సోప్ బాక్స్ కానీ కోల్గేట్ పేస్ట్ లాంటి చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదండి, ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఈ సైడ్లో ఉన్నవన్నీ కూడా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకునేవన్నీ కూడా ఇలా కింది భాగాన వేసామనుకోండి కింద మరి పల్చగా కాకుండా మందంగా ఉంటుంది. ఆ తర్వాత పైన కట్ చేసిన ఈ కార్డ్బోర్డ్ని కూడా ఇలా మధ్యలో పెట్టేసేయండి. ఈ సోప్ బాక్స్కి సమానంగా ఉండే విధంగా కట్ చేసుకున్నాక పిల్లలకి సంబంధించిన ఇలాంటి పెన్సిల్ ఎరేజర్ కానీ లేదా మన ఇంట్లోకి సంబంధించిన ఇలాంటి double gum tape, Fevicol, glue gum అలాంటి వాటన్నిటిని కూడా ఇలాంటి చిన్న బాక్స్లో వేసుకున్నాం అనుకోండి తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా వెతకాల్సిన పని కూడా ఉండదు. మరొక యూస్ఫుల్ టిప్, స్వీట్ బాక్సులు కానీ మందంగా ఉండే కార్డ్బోర్డ్ బాక్సులు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఇలా ఒక బాక్స్ని తీసుకొని దీంట్లో ఒక టిష్యూ పేపర్ని పరుచుకోవాలి. ఈ ఆయిల్ క్యాన్కి మనము ఇలా మాస్క్ని కానీ సాక్స్ని కానీ వేసి ఈ స్వీట్ బాక్స్లో పెట్టేసామనుకోండి కింది ఫ్లోర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఎక్కువగా జిడ్డు పట్టకుండా క్లీన్ చేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది. ఎగ్స్ ఇలా ఎక్కువగా స్టోర్ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లో కంటే బయటనే ఎగ్స్ని పెట్టుకుంటారండి. ఇలా పూర్తిగా ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి ఇలా దేనికి దానికి సపరేట్ చేసిన ఆయిల్ ప్యాకెట్ని ఈ ఎగ్స్ పైన ఇలా పరుచుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా ఎగ్స్ పైన ఉంటుంది కాబట్టి ఇలా ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. మనము ఫ్లవర్స్ని ఇలా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు కానీ లేదా డైలీ దేవునికి పెట్టేటప్పుడు ఫ్లవర్స్ అనేవి రెక్కలు రాలకుండా త్వరగా పాడవకుండా ఉండాలి అంటే కవర్లో కానీ బాక్స్లో కానీ ఎలా స్టోర్ చేసుకున్నా కూడా ఒక టిష్యూ పేపర్ని ఇలా ఫ్లవర్స్ పైన భాగంలో అలాగే కింద కవర్ యొక్క అడుగు భాగాన కూడా పేర్చాలండి. ఇలా చేయటం వలన టిష్యూ పేపర్ అనేది అడుగు భాగాన పైన ఉన్న వాటర్ను మొత్తం పీల్చుకోవటం వలన రెక్కలు అనేవి అస్సలకే రాలిపోవు. చాలా రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. మరొక టిప్, బూస్ట్ ప్యాకెట్ కానీ ఏవైనా పొళ్ళు ఉంటాయి కదండి, ఇలాంటి చిన్న చిన్న మసాలాల ప్యాకెట్లను మనం అలాగే పెట్టేసామనుకోండి అవి త్వరగా పాడైపోతాయి. బూస్ట్ ప్యాకెట్ని మనము ముందుగా ఎక్కడి వరకు అయితే కట్ చేసామో అక్కడనే మరొకసారి కింది భాగాన కట్ చేసుకోవాలి. తర్వాత పైన ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఎక్కడి వరకు ఉందో పొడిని అక్కడి వరకు కానీ లేదా ఇలా పూర్తిగా ఫోల్డ్ చేసుకున్నాక మనం కట్ చేసుకుంది కదండి, దాన్ని మాత్రం ఇలా మనము ఫోల్డ్ చేసిన దానికి పెట్టేసేయాలి. ఇలా చేశారనుకోండి బూస్ట్ అనేది గడ్డ కట్టకుండా పాడు కాకుండా మసాలాలు కానీ ఎలాంటి పొళ్ళైనా సరేనండి కింద పడ్డా కూడా దాంట్లో నుంచి బయటికి రాకుండా ఎన్ని రోజులైనా కూడా మనము స్టోర్ చేసుకోవచ్చు. మునక్కాడలను తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేస్తామనుకోండి త్వరగా పాడైపోతాయి. దానిపై ఉండే పొట్టును తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాక అయిపోయిన ఖాళీ ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, దాన్ని పడేయకుండా ఇందులో ఎంతో కొద్దిగా ఆయిల్ అనేది ఉంటుంది కదా, మనం ఇలా పొట్టు తీసిన మునక్కాడలన్నీ కూడా వేసేసి ఈ ఆయిల్ ప్యాకెట్లో కొద్దిగా షేక్ చేయాలి. అప్పుడు వాటికి ఆయిల్ అంటడం వలన ఎక్కువ రోజులు అనేవి స్టోర్ చేసుకోవచ్చు, అస్సలకే పాడవకుండా ఉంటాయి. ఇక్కడ వాటర్ క్యాన్స్ చూసారు కదండి ఎంత డస్ట్ పట్టిందో. అంతేకాకుండా లోపల కొద్దిగా పాకురుగా కూడా తయారవుతుందండి వాటర్ ఎక్కువగా ఉండటం వలన. మనము నీట్గా క్లీన్ చేసుకోవాలి అంటే దీంట్లో రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, సన్నుప్పు కంటే రాళ్ళ ఉప్పుతోటే క్లీన్ ఎక్కువ అవుతుందండి. తర్వాత మీ ఇంట్లో ఉండే వాషింగ్ మిషన్ లిక్విడ్ కానీ సర్ఫ్ని కానీ ఏదైనా యూస్ చేయొచ్చండి. వీటితో పాటు కోల్గేట్ పేస్ట్ను కూడా కొద్దిగా యాడ్ చేయండి. వాటర్ క్యాన్లో ఉండే బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుంది. ఒకవేళ మీరు కోల్గేట్ పేస్ట్కి బదులుగా వంట సోడా అయినా యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను కూల్ వాటర్ని కాకుండా హాట్ వాటర్ని వేస్తున్నాను. ఇప్పుడు క్యాప్ను పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అనేది మనము బాటిల్ని బాగా షేక్ చేయాలండి. ఇలా కిందకు మీదకు బాగా ఎన్నిసార్లు మనం వీలైతే అన్నిసార్లు ఇలా షేక్ చేసామనుకోండి పైన ఉన్న డస్ట్ కానీ కింద ఉన్న మురికి కానీ ఏదైనా పూర్తిగా వచ్చేస్తుంది. హాట్ వాటర్ను సాల్ట్ను కొద్దిగా కోల్గేట్ పేస్ట్ వేయటం వలన చాలా త్వరగా క్లీన్ అయిపోతుందండి. పదే పదే కూడా క్లీన్ చేయాల్సిన పని లేదు. చూసారు కదండి ఇంతకు ముందు దానికి ఇప్పటికీ ఎంత నీట్గా కనబడుతుందో. ఎక్కడ కూడా మీకు పాకురు కానీ బ్యాడ్ స్మెల్ కానీ ఎలాంటి మురికి అయినా ఈజీగా పోగొట్టాలి అంటే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఇక్కడ డస్టర్ని చూసారు కదండి, నేను కొద్దిగా తడిపేశాను, పూర్తిగా వాటర్ అనేవి అందులో లేవు, కొద్దిగా తడి అనేది ఉంది కదా. మన ఇంట్లో కబోర్డ్స్ అనేవి ఇలా మురికి పట్టినప్పుడు డస్టర్తో క్లీన్ చేసామనుకోండి చాలా నీట్గా అవుతుంది. మళ్ళీ క్లాత్ని క్లీన్ చేయాల్సిన పని ఉండదండి. క్లాత్ కంటే డస్టర్ని మనం ఇలా రెండు విధాలుగా ఎన్నిసార్లు అయినా క్లీన్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ వాటర్తో దానికి ఉండే మురికిని తీసేసి మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి.
క్లాత్ని కంటే ఇలా డస్టర్ని యూజ్ చేసి చూడండి, ఇంట్లో ఉండే కబోర్డ్స్ అనేవి నీట్గా ఉంటాయి. అంతేకాకుండా నేను ఫ్రిడ్జ్ యొక్క స్విచ్ బోర్డ్ని కూడా బంద్ చేసి ఇలా ఫ్రిడ్జ్ని కూడా డస్టర్తో నీట్గా క్లీన్ చేసుకున్నానండి. దానిపై ఉండే మరకలు కూడా ఈజీగానే తొలగిపోయాయి. ఎలాంటి ప్లాస్టర్ అయినా సరేనండి, ఇలా కొద్దిగా ఓపెన్ చేసి మన ఇంట్లో ఉండే రకరకాల పెన్స్ కానీ స్కెచెస్ కానీ ఉంటాయి కదండి, పిల్లలు డ్రాయింగ్ వేసుకోవడానికి కానీ ఇలా ఏవైనా పెన్స్ అన్నీ కూడా ఒకే మాదిరిగా ఉన్న వాటన్నిటినీ కూడా ఇలా ప్లాస్టర్కి అతికించేసుకోవాలి. ఇలా అన్నీ అతికించేసిన తర్వాత మళ్ళీ ప్లాస్టర్ని కొద్దిగా ఓపెన్ చేసి ఈ పెన్ క్యాప్ల పైన కూడా కవర్ చేయాలి. ఇప్పుడు ఈ ప్లాస్టర్కి ఈ పెన్నులన్నింటినీ కూడా ఇలా గట్టిగా అతికించేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎలాంటి పెన్ను కావాలనో ఇక్కడ కలర్ని బట్టి తెలుసుకోవచ్చు కదండి. బ్లూ కలరా గ్రీన్ కలరా ఉన్నాయి కాబట్టి ఏది కావాలంటే అది తీసుకొని రాసుకోవడం కానీ డ్రాయింగ్ వేసుకోవడం లాంటి వాటికి యూజ్ అవుతుంది. అంతేకాదండి, ఒక్కొక్కసారి పెన్ను తీసి పెన్ను క్యాప్ని ఎక్కడో పెట్టి మర్చిపోతారు కదా, ఇలా అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఈ ప్లాస్టర్ని ఇలా అన్నిటినీ ఒకే దగ్గరికి చేర్చి మనము బాక్స్లో కానీ పౌచ్లో కానీ బ్యాగ్లో కానీ లేదా ఇంట్లో ఏదైనా సెల్ఫ్లో కానీ ఇలా అన్నిటినీ ఒకే దగ్గర పెట్టేసుకున్నా కూడా స్పేస్ అనేది చాలా మిగులుతుంది. వాషింగ్ మిషన్ అనేది మురికి పట్టినప్పుడు వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా వేసుకొని పాడైపోయిన ఒక టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. వాషింగ్ మిషన్ని క్లీన్ చేయడానికి ఎలాంటి వేరే లిక్విడ్ని యూజ్ చేయకూడదండి, పాడయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన లిక్విడ్తో ఇలా వాషింగ్ మిషన్ అంతటినీ కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఎప్పటి మాదిరిగా నీట్గా కనబడుతుంది. మిషన్ చుట్టూ బ్రష్తో క్లీన్ చేసుకున్నాం కదండి, ఏదైనా డస్టర్తో కానీ లేదా ఇలాంటి స్పాంజ్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో ఇలాంటి ఫ్లవర్ వాజులు ఉన్నప్పుడు డస్ట్ అనేది ఎక్కువగా పడుతుందండి. మనము ఏదైనా క్లాత్తో క్లీన్ చేసుకున్నా కూడా ఒక్కొక్కసారి అవి త్వరగా పోవు కదా. అలాంటప్పుడు బకెట్లో కొన్ని వాటర్ని వేసుకొని సర్ఫ్ను, బేకింగ్ సోడా అలాగే వైట్ వెనిగర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్లవర్ వాజులన్నింటినీ కూడా ఈ బకెట్లో వేసుకోవాలి. ఇలా వాటర్ అనేది ఈ ఫ్లవర్ వాజులు మునిగేంత వరకు కూడా వేసుకున్నామనుకోండి, ఫ్లవర్ వాజ్లో ఉండే డస్ట్ అనేది పూర్తిగా పోతుంది. నేను ఇక్కడ ఇలా చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసానండి. ఎక్కువసేపు ఉంచకూడదు, ఎందుకంటే ఫ్లవర్ వాజ్లో మధ్యలో ఉండేది మెత్తబడి త్వరగా పాడైపోతుంది కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే ఉంచి ఈ ఫ్లవర్ వాజ్లను బయటకి తీసి ఎండలో ఆరబెట్టుకోవాలి. చూడండి, ఒక టెన్ మినిట్స్కే దాంట్లో ఉండే డస్ట్ అంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. మన ఇంట్లో ఇలాంటి వైట్ కలర్ పిల్లోస్ ఉన్నప్పుడు పైన మనము పిల్లో కవర్ వేసినా కూడా ఒక్కొక్కసారి మురికి అనేది ఈ పిల్లోకి అంటుకుంటుందండి. అప్పుడు జిడ్డుగా తయారవుతుంది. క్లీన్ చేసుకోవడం కూడా చాలా కష్టమైపోతుంది. ఇలాంటి వైట్ కలర్ పిల్లోస్కి జిడ్డు అంటకుండా ఉండాలంటే ఇలా మందంగా ఉండే ప్లాస్టిక్ కవర్ని పైన కవర్ చేయాలి. ఆ తర్వాత పిల్లో కవర్ని వేసామనుకోండి, మనము ఎప్పుడు క్లీన్ చేసినా కూడా చాలా నీట్గా ఉంటుంది. క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదండి. ఎందుకంటే ఇలాంటి పిల్లో కవర్కి ఈ కవర్ని వేసాం కాబట్టి ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఇలాంటి డ్రెస్లు వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి నెక్ అనేది పెద్దగా అయ్యి ఇలా పిన్నిస్ కానీ లేదా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ ఉంటామండి. ఏదైనా అర్జెంట్ టైంలో మనము స్టిచ్చింగ్ వేయాల్సిన పని లేకుండా ఇలా ఒక పిన్నిస్ని మనము ఎక్కడైతే ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా ఇలా మలుచుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము ఈ లోపటి సైడ్ నుంచి ఈ పిన్నిస్ని పెట్టేసామనుకోండి, మనకి నెక్ అనేది ఎంత కావాలనుకుంటున్నామో అంత సైజులోనే ఉంటుంది. ఇలా డ్రెస్లు అనేవి కుట్టించుకున్న తర్వాత మనము నెక్ పెద్దగా ఉంటే అస్సలకి వేయలేం కదండి. అలాంటి వాటిని కూడా మనము ఇలా ఒక్క పిన్నిస్తో స్టిచ్చింగ్ వేయకుండానే చిన్నగా చేసుకోవచ్చు. ఇలాంటి డ్రెస్లే కాదండి, పిల్లల యొక్క షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ ఏవైనా సరేనండి, ఇలా నెక్ పెద్దగా ఉన్నప్పుడు మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఎక్కడి వరకు లూజ్గా ఉందో అక్కడి వరకు ఇలా క్లాత్ను రెండుగా మలుచుకొని ఇలా పిన్నిస్ పెట్టేసామనుకోండి, అక్కడ మనకి ఇలా చిన్నగా మారిపోతుంది. స్టిచ్చింగ్ వేసే టైం లేనప్పుడు కానీ నెక్ అనేది ఇలా నీట్గా చిన్నగా మారాలంటే ఒక పిన్నిస్ ఉంటే సరిపోతుంది. చూడ్డానికి కూడా ఇలాంటి డ్రెస్లు అందంగా కనబడతాయి. మన డ్రెస్లు అనేవి పాడవకుండా ఉంటాయి. అంతేకాదండి, శారీస్కి ఇలాంటి బ్లౌజులు స్టిచ్చింగ్ వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి నడుము దగ్గర లూజ్ అవ్వటం కానీ హ్యాండ్స్లో లూజ్ అవ్వటం లాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. మనకి ఎక్కడ లూజ్ అనిపించినా కానీ ఇలాంటి ఒక పిన్నిస్ని తీసుకొని మనము అక్కడ పెట్టేసామనుకోండి, ఆ ప్లేస్ అనేది ఇలా చిన్నగా మారిపోతుంది. మనకి టైం అనేది ఎక్కువగా లేనప్పుడు అర్జెంట్ టైంలో ఇలా పిన్నిస్ని పెట్టేసుకొని బయటకు వేసుకొని వెళ్ళవచ్చు. ఇలాంటి బ్లౌజ్లకు స్టిచ్చింగ్ వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఎప్పుడైనా టైట్ అయితే మళ్ళీ ఆ స్టిచ్చింగ్ని తీయాల్సిన పని కూడా ఉంటుంది కదా. అలాంటి పని లేకుండా ఇలా ఒక పిన్నిస్తో మన పనిని చాలా సులువుగా చేసుకోవచ్చు. అలాగే హ్యాండ్స్ అనేవి కూడా లూజ్ అయిపోయినప్పుడు మనము స్టిచ్చింగ్ కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లోనే హ్యాండ్స్ని టైట్గా మార్చుకోవచ్చు. ఇలా లూజ్గా ఉన్న హ్యాండ్స్కి కూడా మనకి ఎక్కడి వరకు అయితే లూజ్గా ఉందో అక్కడి వరకు కూడా ఇలా పిన్నిస్ని పెట్టేసేయాలి. ఇలా పిన్నిస్ని పెట్టేసి మనము శారీ కట్టుకునేటప్పుడు ఈ బ్లౌజ్ వేసుకున్నాం అనుకోండి, మనకి ఎంత కరెక్ట్ సైజులో కావాలంటే అంత కరెక్ట్ సైజులో మార్చుకోవచ్చు. మనము ఫంక్షన్స్కి కానీ పండగలకి వెళ్ళే టైంలో హడావిడి ఉంటుంది కదండి. ఆ హడావిడి టైంలో స్టిచ్చింగ్ వేయాల్సిన పని లేకుండా ఇలా ఒకే నిమిషంలో మనము పిన్నిస్ని సెట్ చేసామనుకోండి, మనము ఎలా కావాలంటే ఆ విధంగా మార్చుకోవచ్చు. ఒక్కొక్కసారి మనము ఫంక్షన్కి వెళ్ళినప్పుడు లూజ్గా అనిపించినప్పుడు అక్కడ స్టిచ్చింగ్ వేసే టైం ఉండదు కదండి.
అలాంటి వాటికి కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేనండి, ఈ యూస్ఫుల్ టిప్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వలన మరికొందరికి ఈ వీడియో అనేది షేర్ చేయబడుతుంది. Please subscribe Siri cooking and vlogs. Thanks for watching.